Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం డెబ్బై ఒకటవ అధ్యాయం తొమ్మిది నుండి పద్దెనిమిది వచనములు. వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకుము. నా శత్రువులు నన్ను గూర్చి మాటలాడుకొనుచున్నారు, నా ప్రాణం కొరకు పొంచి ఉన్నవారు కూడి ఆలోచన చేయుచున్నారు. దేవుడు వానిని విడిచెను, తప్పించు వారెవరునూ లేరు, వారిని తరిమి పట్టుకొనుడని వారు అనుకొనుచున్నారు. దేవా, నాకు దూరంగా ఉండకుము, నా దేవా, నా సహాయమునకు త్వరపడిరమ్ము. నా ప్రాణ విరోధులు సిగ్గుపడి నశించుదురుగాక, నాకు కీడు చేయ జూచువారు నిందపాలై మానభంగా నొందురుగాక. నేనెల్లప్పుడూ నిరీక్షింతును, నేను మరి ఎక్కువగా నిన్ను కీర్తింతును. నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎన్న సఖ్యము కావు. ప్రభు అయిన యెహోవా యొక్క బలవత్కార్యములను బట్టి నేను వర్ణింప మొదలుపెట్టెదను, నీ నీతిని మాత్రమే నేను వర్ణించెదను. దేవా, బాల్యము నుండి నువ్వు నాకు బోధించుచూ వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచూనే వచ్చితిని. దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గుర్చియు పుట్టుబో వారికందరికీ నీ శౌర్యమును గుర్చి నేను తెలియజెప్పునట్లు తల నెరిసి వృద్ధుడనై ఉండు వరకు నన్ను విడవకుము. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము అనే వచనం సంవత్సరాలు పెరుగుతున్నప్పుడు వచ్చే దుర్బలత్వను గురించి మాట్లాడుతుంది. అనేక సంస్కృతులలో వృద్ధులు వారి జ్ఞానం మరియు అనుభవం కోసం గౌరవించబడుతూ ఉంటారు. అయినప్పటికీ వారు శక్తి తగ్గడం, ఆరోగ్య సమస్యలు మరి కొన్నిసార్లు సామాజిక నిర్లక్ష్యం వంటి సవాళ్లను కూడా ఎదుర్కొంటారు. కీర్తనకర్త ఈ దుర్బలత్వాన్ని అంగీకరిస్తూ వారి బలహీనతలో వారు విడిచిపెట్టబడరని హామీని కోరుతున్నారు. తొమ్మిది మరియు పది వచనాలు బట్టి దావీదు వృద్ధాప్యలో ఉన్నాడని, ఆ వయసులో తనకు ప్రాణహాని ఉందని చెబుతున్నాడు. ఈ వయసులో తాను ప్రాణ భయమును ఎదుర్కొన్నది అబ్షాలోమును బట్టి. మంచి మనుషులు దేవుడు మనల్ని విడిచిపెట్టాడు అనుకోవచ్చు, మరియు వారు దేవుని నుండి తక్షణ సహాయం పొందలేనప్పుడు వారు ఒక క్షణం విడిచిపెట్టబడినట్లు అనిపించవచ్చు. కానీ ఎప్పటికీ అది జరగదు. ఎందుకంటే యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయం నాలుగవ వచనంలో ప్రభు అంటున్నాడు, ముదిమి వచ్చు వరకు నేను ఎత్తుకొనివాడు నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నేను ఎత్తుకొనివాడు నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొనివాడను నేనే, నేను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. మన జీవితంలో వచ్చే కష్టాలను బట్టి దేవుడు మనల్ని వదిలిపెట్టాడేమో అనిపిస్తుంది. మన పరిస్థితిని చూసినప్పుడు మన విరోధులుగా చూస్తున్నవారు ఇక మన పని అయిపోయింది అనుకున్న వారు ఉంటారు. ఎవరేమి చెప్పినా అన్నప్పటికీ దేనికి చింతించకు, నేను విడవను ఎడబాయనని దేవుడు చెప్పాడు కాబట్టి మనల్ని ఎన్నడూ వదిలిపెట్టడు.
తగిన కాలమందు దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన విరోధులైన వారు సిగ్గుపడక తప్పదు. ఎక్కడ అవమానించబడినారో అక్కడే వారి తలను దేవుడు పైకెత్తుతాడు. అంతవరకు మనం సహించాలి. మనకు సహనము, ఓర్పు, నిరీక్షణ ఉండాలి. పద్నాలుగు వచనంలో ఎల్లప్పుడూ అనే మాటను గమనించండి. మూడో వచనంలో దేవుడు ఎప్పుడూ అందుబాటులో ఉండడం, ఆరో వచనంలో ఎడతెగక స్తుతించడం, పద్నాలుగు వచనంలో ఎడతెగని ఆశాభావం, ఎనిమిది పద్నాలుగు ఇరవై నాలుగు వచనాల్లో రోజంతా అనే మాట చూడండి. దేవుని సన్నిధికి ఎప్పుడైనా చేరగలిగే అవకాశం ఎడతెగని ఆశాభావాన్ని కలిగిస్తుంది. ఇది ఎడతెగని స్తుతులు అర్పించేందుకు దారితీస్తుంది. అసంఖ్యాకమైన కరుణాక్రియలు ఎడతెగని స్తుతులు అర్పించండి అని ఏకస్వరంతో చెబుతాయి. అతడు ఎవరి నీతి న్యాయాలను స్తుతిస్తున్నాడో గమనించండి. తమ సొంత నీతి న్యాయాలను పొగుడుకునే పరిసయ్యుల్లాగా, కపటభక్తుల్లాగా అతడు చేయలేదు. తమ గొప్పలు తాము చెప్పుకుంటూ దేవుని నీతి న్యాయాలను కాక తమ సొంత నీతి న్యాయాలను స్తుతించుకునేవారిలాగా మనం ఉండకూడదు. దేవుడు ఎవరికైతే ఉపదేశకుడుగా ఉన్నాడో వారికి నిజంగా ఎంత ఉపదేశకుడు ఉన్నాడు. ఎంత పసిప్రాయంలో దేవుని నుంచి నేర్చుకోవడం మొదలు పెడితే అంత మంచిది. మరైతే మనకు ఉపదేశకుడుగా ఉండేందుకు దేవుడు సిద్ధమేనా? అవును, తప్పకుండా. దేవుడే ఉపదేశకుడైతే ఆయన సత్యాలను మనుషులు మనుషులకు ఉపదేశించేలా ఎందుకు ప్రయత్నించాలి? ఎందుకంటే మనకు ఉపదేశించడంలో దేవుడు అమలించే విధానాలు ఒకటి ఏమంటే తన చేత ఉపదేశం పొందిన మనుషుల ద్వారా ఉపదేశించటం. కాబట్టి తను దేవుని నుంచి నేర్చుకున్న దాన్ని ఇతరులకు ప్రకటించేందుకు కీర్తనాకారుడు కృతనిశ్చయుడై ఉన్నాడు. అట్టి రీతిగా మనం ఉండాలి. ఇతరులకు యేసు ప్రభుని గురించిన సువార్తను చెప్పాలి. అది మనందరి కర్తవ్యం కూడా. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. బాల్యం మొదలుకొని వృద్ధాప్యం వరకు మనల్ని నిత్యము ఆదుకుని వాడవు నీవే. ప్రతి నిందను అవమానాన్ని మాకు మేలుకరంగా మార్చి మా తలను ఎత్తువాడవు నీవే. తండ్రి, తాను నీ నుంచి నేర్చుకున్న దాన్ని ఇతరులకు ప్రకటించేందుకు కీర్తనాకారుడు కృతనిశ్చయుడై ఉన్నట్లు అట్టి రీతిగా మేము ఉండుటకు నీ కృప దయచేయండి. ఇతరులకు నిన్ను గురించిన సువార్తను మేము చెప్పుటకు నీ ఆత్మశక్తిని మాకు దయచేయండి. దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ కష్టాలు ఉన్నాయో, ఏ శ్రమలు ఉన్నాయో, ఏ ఎరుకులు ఉన్నాయో, ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటిని జ్ఞాపకం చేసుకోండి. అయా, ప్రతి సమస్య నుంచి విడిపించమని అడుగుచున్నాం. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు అయా తండ్రి కృప దయచేయమని అడుగుచున్నాం. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు. అలాగే తండ్రి కృప చూపండి, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చేత నింపి నడిపించండి.
హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్దిమందిగా ఉంటున్నారు. నిజమైన పనివారు కనిపించటం లేదయ్యా. ఎక్కడ చూసినా తండ్రి దుర్బోధలు జరుగుతుండగా అయా కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. తమ కడుపే తమ యొక్క భక్తిలా ప్రవర్తిస్తున్నటువంటి వారు అనేక మంది ఉంటున్నారు. వారిని విడిపించమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా, నీ వాక్యం ద్వారా నిత్యము మమ్మల్ని కట్టుచున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి, నైనా ఎవరైతే సోషల్ మీడియాల ద్వారా తమ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్నారో ఆ బిడ్డలను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రతి అవసరతల నుంచి తండ్రి మీరే కాపాడమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నైనా జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. మానసికంగా కృంగిపోయిన వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. ప్రతి ఒక్క సమస్య నుంచి విడిపించి నీ కృపగల హస్తంతో దీవించమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. తండ్రి, ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతికాంక్షణీయుడా, నీకు స్తోత్రములు ప్రభా. తండ్రి, అనుదినం నీ వాక్యం ధ్యానించటంలోనూ ప్రార్థనలోనూ నిలకడగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి. క్రమం తప్పకుండా నీ పరిశుద్ధ బలలో పాలు పంచుకున్నటకు మా కృప దయచేయండి. గర్వం, కోపం, మోహపు చూపు, పిసినారితనం అనే ఆత్మలను మాలో నుండి తొలగించి దీన మనసును మరియు అందరితో సమాధానంగా ఉండే ఆత్మను దయచేయండి. నేను అందరినీ అనగా నా కుటుంబమును, స్నేహితులను, పొరుగువారిని, కొత్తవారిని, నాపైన అధికారులను, నా సహోద్యోగులను మరియు శత్రువులను కూడా ప్రేమించి క్షమించేలా నా హృదయమును మార్చండి. అబద్ధాలు చెప్పకుండా చేసి వ్యర్థమైన అవమానపరిచే, అసహించుకొని నిరుత్సాహపరిచే, చులకనపరిచే, అఘోరపరిచే, కించపరిచే, దూషించే, నాశనం కోరే మాటలు పలకకుండా నా నోటిని కాపాడి ప్రేమతో, ప్రోత్సాహకరమైన, ఆశీర్వాదకరమైన మాటలతో సత్యముని మాట్లాడేలా చేయండి. ఇతరులతో పోల్చుకున్న స్వభావం మాలో నుండి తొలగించండి. కలహాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషం అనే ఆత్మలు మాలో నుండి తీసివేయండి. ఇతరుల వలన మనస్తాపం చెందకుండా జీవించటానికి దీర్ఘశాంత సహనం మరియు ప్రేమించే విశాల హృదయం మాకు దయచేయండి. నీ కృప ద్వారా మాకిచ్చిన నీతి అనే బహుమానాన్ని కోల్పోకుండా మాలోండి అభద్రతా భావం, దురాశ, ధనాశ ఆత్మలను తొలగించండి. మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలు, జూదం మరియు ప్రతి విధమైన వ్యసనాలకు ఆకర్షింపచేసే ఆత్మ నుండి నన్ను విడిపించండి. కామము, జారత్వము, వ్యభిచారము, స్వలింగ సంపర్కం మరియు వివాహేతర సంబంధాలకు ఆకర్షింపజేసే ఆత్మల నుండి మమ్మల్ని విడిపించండి. దేవానికి స్తోత్రం. అశ్లీల దృశ్యాలు, అశ్లీల చలనచిత్రాలు చూడాలని ఆత్మ నుండి విడిపించండి. కామ ప్రేరణ కలిగించే మాసపత్రికలు, పుస్తకాలు, నవలలు చదవకుండా నన్ను బలపరచండి. నా గుణశీలతను ఆటంకపరిచే ప్రతి చెడు సహవాసం నుండి మనల్ని దూరపరచండి. దేవానికి స్తోత్రములు తండ్రి. అపవాది వలన కలిగే ఆలోచనలు, కలలు మరియు దర్శనాలకు మోసపోకుండా మా మనసును అపవాది యొక్క మాటలు వినకుండా మా హృదయములను, చెవులను కాపాడండి. నీ పరిపూర్ణతలు మాలో ఫలించినట్లు నీ నీతి, పరిశుద్ధత, విశ్వాసం దయచేసి కృపావాక్యంతో నా మనసును నూతనపరచండి.
దేవానికి స్తోత్రం. నీ వాగ్దానములను నమ్మడానికి విశ్వాసమును, నీపై ఆధారపడి వాటిని పొందుకోవడానికి ఓర్పును అనుగ్రహించండి. నువ్వు నాకు చేసిన మేలును బట్టి ఎల్లప్పుడూ నీ కృతజ్ఞతలు చెల్లించే హృదయాన్ని దయచేయండి. నన్ను ఆశీర్వదించుటకు నువ్వు వాడుకున్న వారి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండే మనసును దయచేయండి. నోటితో ప్రేమగా మాట్లాడుతూ హృదయంలో వేరొక అభిప్రాయం కలిగి ఉండే వేషధారణ స్వభావం ఉండే నన్ను విడిపించి హృదయంలో నోరు ఏకీభవించి ప్రేమగా మాట్లాడే కృపను మాకు దయచేయండి. దేవానికి స్తోత్రం. ఈ లోకం మరియు శరీరక్రియను సంబంధించినటువంటి సొంత మహిమను వదిలి కేవలం నీ మహిమను మాత్రం వెతకటానికి మమ్మల్ని రూపాంతరపరచండి. మేము కేవలం నీ ద్వారా నీతిమంతుడిగా జీవిస్తున్నాం కాబట్టి మా తోటి విశ్వాసులు పాపంలో పడిపోతుండగా మేము వారికంటే గొప్పవారము అని మాలో కలిగే స్వనీతి నుండి మమ్మల్ని కాపాడండి. ఇతరుల యొక్క బలహీనతలను బట్టి కానీ, పొరపాట్లను బట్టి కానీ, లోపాలను బట్టి కానీ మేము తీర్పు తీర్చకుండా జీవించటానికి సహాయం చేయండి. ప్రతి పరిస్థితుల్లో వారి పట్ల కృప కలిగి ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఆర్థిక దురాశ కొరకు, అధిక వడ్డీ కొరకు, వరకట్నం కొరకు, మనుషుల మెప్పు కొరకు, ఆస్తుల కొరకు మేము ఇతరులను మోసం చేయకుండా కాపాడండి. మరియు వారి కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు వారి బలహీనతను ఆసరాగా వాడుకొనకుండా మా హృదయాన్ని కాపాడండి. మా ఆర్థిక లాభాల కొరకు కానీ, మనుషుల మెప్పు కొరకు నేను తండ్రి తోటి విశ్వాసులను తప్పుడు ప్రవచనాల ద్వారా కానీ, తప్పుడు దర్శనాల ద్వారా కానీ వారి విశ్వాసాన్ని మలినం చేయకుండా, వారిని విశ్వాసాన్ని అలుసుగా తీసుకోకుండా నాకు సహాయం చేయండి. మా ప్రాంతం కొరకు, గ్రామం కొరకు, పట్టణం కొరకు, రాష్ట్రం కొరకు, దేశం కొరకు, అయా మరి ప్రపంచ దేశముల కొరకు ప్రార్థించడం మాకు నేర్పండి. సంఘం కొరకు, సంఘ సభ్యుల కొరకు, క్షేమాభివృద్ధి కొరకు, సంఘ కాపరి కొరకు, వారి కుటుంబాల కొరకు, బార్డర్లో ఉన్న సైనికుల కొరకు, వారి కుటుంబాల కొరకు, మా నాయకులు, మా పాలకులు, అధికారులు, రాజకీయ నాయకులు శాంతి పాలన చేయనట్లు వారి కొరకు ప్రార్థించుట మాకు నేర్పించండి. ప్రపంచ దేశాలైన మంచి ఆర్థిక స్థితి, మంచి వాతావరణం కలిగి ఆ దేశంలోని ఆత్మరక్షణ కొరకు భారం కలిగి ప్రార్థించేలా చేయండి. ఆహారము, వస్త్రము, విద్య, వైద్య సహాయం లాంటి వసతులైన పేదవారికి, తల్లిదండ్రుల అనాథలకు, విధవరాండ్రకు, ఆదరణల వృద్ధులకు సహాయం చేయుటకు నేర్పించండి. కృప చూపండి, సహాయం చేయండి. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.